హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. ఇలా నేర్చుకుంటే ఎవరైనా హిందీలో మాట్లాడగలరు. This the second video అండి. ఫస్ట్ వీడియోలో మీకు ఒక ఆ అనే వర్బ్తో డిఫరెంట్ క్వశ్చన్స్, డిఫరెంట్ ఆన్సర్స్ చేశాను. ఈరోజు వర్బ్ ఏంటంటే మిల్ అనమాట. మిల్ అనే దాంతో 10 questions 10 answers. Okay sir, నాకు కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, అదే టెక్స్ట్ చేశారనమాట యూట్యూబ్లో. కామెంట్ ఏంటంటే, సార్ మాకు అసలు ఏమీ రాదు, ఇలా నేర్చుకోవచ్చా? యాక్చువల్గా మనకి హిందీ నేర్చుకోవాలంటే 2 టైప్స్ ఉన్నాయండి. లిజనింగ్, స్పీకింగ్ ద్వారా నేర్చుకుంటాం. అంటే ఎవరైనా మాట్లాడుతుంటే విని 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 అలా రిపీట్ చేసి నేర్చుకుంటాం. లేదంటే ఎక్కడైనా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయిన తర్వాత కాంటెంట్ నేర్చుకుంటాం, కాన్సెప్ట్ నేర్చుకుని తర్వాత ప్రాక్టీస్ చేస్తాం. 2 మెథడ్స్ ఉన్నాయి. ఓకే, మీరు ఆల్రెడీ ఎక్కడైనా నేర్చుకుంటే ప్రాక్టీస్ చేయటే బాగుంటుంది. అసలు మీకు ఏమీ రాదనుకోండి, అయినా సరే మీరు ఆ సెంటెన్స్ 2-3 సార్లు రిపీట్ చేయడం వల్ల కూడా మోస్ట్ ఆఫ్ టైమ్స్, అంటే ఎక్కువ సార్లు దాన్ని రిపీట్ చేసి మళ్ళీ రికాల్ చేయడం వల్ల కూడా నేర్చుకోవచ్చు, లైక్ మదర్ టంగ్ లాగా. ఓకే, అలా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎలా అయినా సరే ఒక కంటిన్యూగా ఎఫర్ట్ పెడితే మాత్రం ఈజీగా నేర్చుకోవచ్చు అండి. ఓకే, మీకు ఇలాంటిది హిందీ ప్రాక్టీస్ చేద్దాం అనే సిరీస్ ఒకటి ఉంది, 50 వీడియోస్, అవి కూడా చూడొచ్చు మీరు. నా యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ సిరీస్, మీరు క్వశ్చన్ ఆన్సర్ సిరీస్ 20 వీడియోస్ ఉంటాయి. ఇది ఒక సిరీస్ అనమాట. ఇవన్నీ ఫాలో అయిపోయినా మీరు రోజు 1-2 సార్లు వీడియో చూసి రిపీట్ చేస్తున్నా సరే మీరు హిందీ మాట్లాడటం నేర్చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి, పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే నాకు ఇప్పుడే కాల్ చేయండి, 6300644329. ఓకేనా? యా, చూడండి ఫస్ట్ క్వశ్చన్, మీరు అతన్ని ఎందుకు కలిశారు? ఓకే, సెంటెన్స్ ట్రై చేయండి, మీకు వస్తే, లేకపోతే జస్ట్ వెయిట్ చేయండి ఆన్సర్స్ కోసం, తర్వాత చెప్పండి. మీరు అతన్ని ఎందుకు కలిశారు? ప్రమోషన్ కోసం కలిశాను అన్న కదా. ఈ ఆన్సర్ చూడండి, మీరు అతన్ని ఎందుకు కలిశారు అన్న. సో ఆప్నే ఉస్కో క్యో మిలా అంటే కలవటాన్ని మిల్ అంటాం, కలిశారు కాబట్టి పాస్ట్ టెన్స్ కాబట్టి మిలా అంటాం. ఏం 2-3 సార్లు చేసాం అనుకోండి, మిలా మిలా అన్నాం అనుకోండి, ఎప్పుడు కలిసామంటే కబ్ మిలా గుర్తొస్తుంది కదా, పెద్ద మ్యాజిక్ ఏముంది ఇక్కడ కదా. సో ఆప్నే ఉస్కో క్యో మిలా, మీరు అతన్ని ఎందుకు కలిశారు? ఓకే, ఉస్కోకి షార్ట్ ఫామ్ ఉసే, ఉసే క్యో మిలా, ప్రమోషన్ కోసం కలిశాను. పదోన్నతికి వెళ్ళి మిలా అన్నాం. ఇప్పుడు ప్రమోషన్ ఏమంటాం తెలియదు మీకు, ప్రమోషన్కి వెళ్ళి మిలా అంటాం, ఏమవుద్ది? ఏం కాదు కదా, కామన్ థింగ్. హిందీలో ప్రమోషన్ పదోన్నతి అంటాం అన్నమాట. ఓకే, పదోన్నతికి వెళ్ళి మిలా అయిపోయింది కదా ఫస్ట్ సెంటెన్స్. ఓకే, అదే 2-3 సార్లు రిపీట్ చేయండి, సెంటెన్స్ ఈజీ వచ్చేస్తుంది. సెకండ్ సెంటెన్స్ చూడండి, మీరు అతన్ని ఎప్పుడు కలిశారు? ఇప్పుడు ఎందుకు కలిశారంటే ప్రమోషన్ కోసం కలిసా ఉన్నాం. ఓకే, ఎందుకు అయిపోయింది, మరి ఎప్పుడు కలిశారు? ఓకే, మీరు అతన్ని ఎప్పుడు కలిశారు? అతను ఆన్సర్ ఏం చెప్పాడు? నిన్న ఉదయం 10 గంటలకు కలిశాను అన్నాడు. నిన్న ఉదయం 10 గంటలకు కలిశాను. ఇది పాస్ట్ టెన్సే అయిపోయింది, దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. చెప్పండి ఆన్సర్ చూడండి ఇక్కడ. ఓకే, ఎస్, ఆప్నే ఉసే కబ్ మిలా, కబ్ మిలా థా. ఎప్పుడు తెలిసామో తెలియదు కాబట్టి హైలు తాళ అవసరం లేదు, పెట్టినా పర్లేదు. మిలా థా, కబ్ మిలా, జస్ట్ ఎప్పుడు తెలియదు కాబట్టి కబ్ మిలా బస్. ఆప్నే ఉస్కో యా ఉసే కబ్ మిలా, ఎప్పుడు కలిశారు?
ఓకే, ఎప్పుడు కలిశారు? నిన్న ఉదయం 10 గంటలకు కలిశాను. కల్ సుబహ 10 బజే కో మిలా థా. 10 బజే కో మిలా థా. నిన్న ఉదయం 10 గంటలకు కలిశాను. మిలా థా యా మిలా అన్న it's okay. Okay, కల్ 10 బజే కో మిలా, 10 గంటలకు కలిశాను. ఎప్పుడు కలిశారు? 10 గంటలకు కలిశాను. అయిపోయింది కదా, ఇది past tense. Okay, next third sentence చూడండి. మీ దగ్గర అపాయింట్మెంట్ లేదు కదా, ఎలా కలిశారు? ఎలా కలిశారు? ఎప్పుడు కలిశారు? ఎందుకు కలిశారు? ఎలా కలిశారు కదా. ఇలా అడిగితే క్వశ్చన్స్ ఆన్సర్స్ ఈజీగా వచ్చేస్తుంది లాంగ్వేజ్ అనేది. మీ దగ్గర అపాయింట్మెంట్ లేదు కదా, ఎలా కలిశారు? అతని పిఏ నా ఫ్రెండ్, అందుకే కలవగలిగాను. మళ్ళీ డిఫరెంట్గా మారిపోయింది సెంటెన్స్. ఓకే, అతని ఫ్రెండ్, అతని పిఏ నా ఫ్రెండ్, అందుకే కలవగలిగాను. ట్రై చేయండి ఆన్సర్స్. ఓకే, ఎస్, ఆన్సర్ देखिए. आपके पास నియుక్తి नहीं थी ना. నియుక్తి అంటే అపాయింట్మెంట్. బాబాయ్ చాలా కష్టంగా ఉంది సార్ అంటే అపాయింట్మెంట్ అండి, పర్లేదు. ఓకే, ఆప్కే పాస్ నియుక్తి అపాయింట్మెంట్ నహీ थी నా అంటే పాస్ కాబట్టి, నిన్న కాబట్టి, నిన్నో మొన్నో కాబట్టి థీ వాడాను. ఆ నియుక్తి స్త్రీలింగ శబ్దం కాబట్టి. లేదంటే ఆప్కే పాస్ నియుక్తి నహీ థానా it's okay, ఏం కాదు. ఓకే, కొంతమంది ఆప్కే పాస్ నియుక్తి నహీ హైనా అంటారు, ఏం కాదు. అది అంటే మిస్టేకే కానీ తెలిసిపోతుంది అక్కడ, ఏం కాదు. ఓకే, అంటే హిందీ మాట్లాడే వాళ్ళు చాలా మంది తప్పులు మాట్లాడతారండి. ఓకే, పర్ఫెక్ట్ హిందీ ఎక్కడ దొరుకుతుంది? చాలా రేర్. ఓకే, ఆప్కే పాస్ నియుక్తి నహీ థీ నా, ఎలా కలిశారు? కైసే మిలా, ఎలా కలిశారు? అది పాస్ట్, ఎలా కలిశారు? ఆన్సర్ చూడండి. అతని పిఏ నా ఫ్రెండ్, అందుకే కలవగలిగాను. ఓకే, ఉస్కా పిఏ మేరా దోస్త్ హై. అతని ఫ్రెండ్ నా, ఉస్కా పిఏ అతని పర్సనల్ అసిస్టెంట్ ఉంటాడు కదా, సో మేరా దోస్త్ హై, నా ఫ్రెండ్, అందుకే కలవగలిగాను. ఇస్లియే మిల్ సకా, ఇస్లియే మిల్ పాయా. చెప్తున్నారా? చెప్పండి, సైలెంట్ కూర్చుంటే రాదు. చెప్తూ ఉంటే ఆ ప్రొనౌన్సియేషన్ ఉంటుంది కదా, ఉచ్చారణ, అది ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. చూస్తూ ఉంటే ఇదే కాదు ఎక్కడ కూడా రాదు లాంగ్వేజ్ అనేది, చెప్తుండండి. ఇస్లియే మిల్ సకా మిల్ పాయా. ఓకే, అదే కలిసాను అని అనుకోండి, మిలా అంటే సరిపోతుంది కదా, కలవగలిగాను అంటే మిల్ సకా యా మిల్ పాయా. ఓకేనా? అచ్చా, तो अभी तक आपने सब्सक्राइब भी नहीं किया, ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్. अच्छा लगे तो लाइक कीजिए, कमेंट कीजिए और शेयर कीजिए. ఎస్, ఫోర్త్ సెంటెన్స్. మీరు ఎక్కడ కలిశారు? ఎందుకు కలిశారు? ఎప్పుడు కలిశారు? ఎలా కలిశారు? ఇదేంటి? ఎక్కడ కలిశారు? మీరు ఎక్కడ కలిశారు? ఆఫీస్లో కలిశారు. आपने आंसर्स देखिए, आपने कहाँ मिला था या आपने कहाँ मिला? बस ఆఫీస్లో కలిశాను, ఆఫీస్ మే మిలా థా, ఆఫీస్ మే మిలా. ఏం కాదు అక్కడ తా పెట్టాలి, మర్చిపోయారు, ఏం కాదండి అక్కడ పాస్ట్ టెన్స్ అయిపోయింది కదా, అంతే. ఆప్నే ఆఫీస్ మే మిలా, ఆఫీస్లో కలిశారు, అయిపోయింది కదా. యా, నెక్స్ట్ ఫిఫ్త్ సెంటెన్స్ చూడండి. మీరు మళ్ళీ కలుస్తారా? మీరు మళ్ళీ కలుస్తారా అంటే ఏ టెన్స్ అవుతుంది? Future tense. Future టెన్స్లో ఎలా స్ట్రక్చర్ ఎలా యూజ్ చేయాలి? ఓంగా పెట్టాలా, ఓగే పెట్టాలా, ఏగా పెట్టాలా, ఎంగే పెట్టాలా తెలియాలంటే నేర్చుకోవాలి కదా ఫస్ట్. ఓకే, సో మీరు మళ్ళీ కలుస్తారా? బహుశా మళ్ళీ కలవాల్సి వస్తుంది అండి, బహుశా మళ్ళీ కలవాల్సి వస్తుంది. సో ఆన్సర్ ట్రై కీజియే.
చేసారా? ఆప్ ఫిర్ మిలేంగే క్యా, మీరు మళ్ళీ కలుస్తారా అంటే ఏంటిది? Future tense. ఆప్ ఫిర్ మిలేంగే క్యా, బహుశా మళ్ళీ కలవాల్సి వస్తుంది. ఓకే సారీ, షాయద్ ఫిర్ మిల్నా పడేగా. ఇప్పుడు యాక్చువల్గా తన క్వశ్చన్ అడిగిందికి సేమ్ ఆన్సర్ చెప్పాను అనుకోండి, నేను రేపు కలుస్తాను అన్నాను అనుకోండి, మై కల్ మిలుంగా అంటాం. గర్ల్స్ అయితే మిలుంగి. నేను కలవను అన్నాను అనుకోండి, మై నహి మిలుంగా, మై నహి మిలుంగి. ఇదేంటిది? డిఫరెంట్గా ఉంటుంది స్ట్రక్చర్ చూడండి. అందుకే సేమ్ సెంటెన్స్ కానీ కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చాను. బహుశా కలవాల్సి ఉంటుంది, బహుశా రేపు కలుస్తాను అంటే మిలుంగా అంటాం కదా, కలవాల్సి వస్తుంది మిల్నా పడేగా అంటే కలవాల్సి వస్తుంది, మిల్నా పడేగా. కలవాలి అంటే ఏమంటాం? మిల్నా హై అంటాం కదా, కలవాలి మిల్నా హై, కలవాల్సి వస్తుంది మిల్నా పడేగా, మిల్నా పడేగా. సో మిల్నా హోగా కూడా యూస్ చేయొచ్చు ఇక్కడ, మిల్నా హోగా అంటారు. ఓకే, మిల్నా హోగా యా మిల్నా పడేగా. ఓకేనా? నెక్స్ట్ 6 సెంటెన్స్ ప్రాక్టీస్ చేయాలనుకునే వాళ్ళకి the best videos అండి. ఓకే, నెంబర్ ఆఫ్ ఒక రెండు ఒకసారిగా 2 టైమ్స్ చూడండి, బాగా అర్థమవుతుంది. ఓకే, నేను కూడా ఒకసారి అతన్ని కలవాలి అన్నాం. చూడండి 6 సెంటెన్స్, నేను కూడా ఒకసారి అతన్ని కలవాలి. చెప్పండి, ట్రై చేయండి. నేను కూడా ఒకసారి అతన్ని కలవాలి. ఆన్సర్, మీరు అతన్ని ఎందుకు కలవాలని అనుకుంటున్నారు? మీరు అతన్ని ఎందుకు కలవాలని అనుకుంటున్నారు? ఓకే, ట్రై చేశారా? ఓకే, देखिए ఆన్సర్, ముజే భీ ఏక్ బార్ ఉసే మిల్నా హై. నేను కూడా ఒకసారి అతన్ని కలవాలి. నేను అంటే మైగా సార్, మీకు చాలా వీడియోస్లో చెప్పాను. అంటే కలవాలి అంటే ఆ స్ట్రక్చర్ వచ్చినప్పుడు సబ్జెక్ట్ కో వస్తుంది అనమాట, అందుకని ముజే పెట్టాను. तो मुझे भी एक बार उसे मिलना है, उसको मिलना है, కలవాలి या मिलना चाहिए, హై ప్లేస్లో चाहिए కూడా యూస్ చేయొచ్చు. एक బార్ మిల్నా హై, ఒకసారి కలవాలి. మీరు అతను ఎందుకు కలవాలనుకుంటున్నారు? ఆప్ ఉసే క్యూ మిల్నా చాతే హై, కలవాలని అనుకుంటున్నారు. ఏంటది? క్యూ మిల్నా చాతే, క్యా కామ్ హై ఉస్కో, ఉస్సే క్యా కామ్, అతనితో మీకు పని ఏంటి? క్యూ మిల్నా చాతే, ఎందుకు కలవాలని అనుకుంటున్నారు. అనుకున్నప్పుడు చాతే అండి కదా, చాతే. ఓకే, ఎస్. యాక్చువల్గా నా దగ్గర కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఈ సెంటెన్స్ చాలా డెడ్ ఈజీగా చెప్తారు. ఎందుకంటే ఇవన్నీ నేను number of work sheets practice ఇవన్నీ 2 monthsలో number of work sheet practice చేపిస్తాను. ఇలాంటి సెంటెన్స్ జస్ట్ ఈజీ చెప్పేస్తారు ఇక్కడ. ఓకే, 7 సెంటెన్స్. నా కొడుక్కి ఎక్కడా జాబ్ దొరకడం లేదు, వాడి ఉద్యోగం కోసం కలవాలని అనుకుంటున్నాను. చెప్పండి, నా కొడుక్కి ఎక్కడా జాబ్ దొరకడం లేదు, దొరకట్లేదు. ఓకే, వాడి ఉద్యోగం కోసం కలవాలనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ట్రై చేయండి. నా కొడుక్కి మేరే బేటే కో కహీ జాబ్ నహీ మిల్ రహీ హై, దొరకట్లేదు.
వాడి ఉద్యోగం కోసం కలవాలనుకుంటున్నాను. సో ఉస్కి నౌకరీ కే లియే మిల్నా చాతా హూం, నౌకరీ కే లియే మిల్నా చాతా హూం. చూడండి, మేరే బేటే కో కహీ నౌకరీ నహీ మిల్ రహీ హై. అక్కడ మేరే బేటే కో ఏంటి సార్? యాక్చువల్గా కొడుకు ఒకడే కదా, కొడుకు ఒకడే కాబట్టి బేటా రావాలి, మేరా రావాలి. కానీ ఏంటంటే అక్కడ యాక్చువల్గా అంటే గ్రామటికల్గా చూస్తే చాలా డెప్త్ రూల్స్ అండి అవి. ఓకే, కొడుకు ఒకడే కాబట్టి బేటా పక్కన ఓ వచ్చింది కాబట్టి అకారం ఎకారం అయింది, బేటే అయింది, మేరా మేరే అయింది అనమాట. అందుకు ఈ కారకు వచ్చింది కాబట్టి పుంలింగ అకారాంతాలు ఎకారాంతాలుగా మారితే రూల్ అనమాట. అంత డెప్త్గా ఎవరు మాట్లాడతారు హిందీ? ఏముండదు. ఏమంటారు? మేరా బేటాకో కహీ నౌకరీ నహీ మిల్ రహీ హై అంటారు కదా. మిమ్మల్ని ఎవరు అడగరు, మీరే ఎందుకు పెట్టలేదు, బేట ఎందుకు పెట్టలేదు అని ఎవరు అడగరండి. మీరేమన్నా హిందీ టీచర్లా పాఠాలు చెప్పడానికి? జనరలే కదా, యూజ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ నేను యాజ్ ఎ టీచర్ కాబట్టి మేరే బేటకో కహీ నౌకరీ నహీ మిల్ రహీ, ఏం దొరకట్లేదు ఇక్కడ? జాబ్, జాబ్ సీలింగ్ కాబట్టి నహీ మిల్ రహీ అన్న. మీకు తెలీదు నౌకరీ నహీ మిల్ రహా హై, సో ఓకే, ఏం కాదు. ఓకే, అయితే కొంతమంది వీడియోస్ చూసేవాళ్ళు ప్రతి దాంట్లో ఏదో చిన్న చిన్న తప్పులు వెతుకుతూ ఉంటారు. కామన్ థింగ్, నేను కూడా వీడియోస్ చేసేటప్పుడు బై ఓవర్లో ఒక్కొక్కసారి ఏమైనా మిస్టేక్స్ చేసి ఉండొచ్చు. ఓకే, చేస్తాం, కామన్గా మిస్టేక్స్ అనేవి పోతూ ఉంటాయి. ఓకే, యా, కహీ నౌకరీ నహీ మిల్ రహీ హై, దొరకట్లేదు. ఉస్కి నౌకరీకి వెళ్ళే మిల్నా చాతా హూం. ఓకే, వాడి ఉద్యోగం కోసం కలవాలనుకుంటున్నాను. ఇక్కడ ఉస్కి నౌకరీ అంటే నౌకరీ స్త్రీలింగ్ కాబట్టి ఉస్కి అన్నాం, తెలియకపోతే ఉస్కా నౌకరీ అన్నా ఏం కాదు, కానీ ఉస్కి నౌకరీకి వెళ్ళే కోసం మిల్నా చాతా హూం, కలవాలని అనుకుంటున్నాను. ఓకే, సో మీరు ఈ వీడియో చూడటం స్టార్ట్ చేసినప్పుడు కంప్లీట్గా చూడాలనుకుంటే చూడండి, మధ్యలో సగం చూస్తే దానివల్ల సబ్జెక్ట్ ఫుల్ లెంత్లో రాదనమాట. ఓకే, మిల్నా చాతా హూం జస్ట్ అయిపోయింది. లాస్ట్ నో అవుట్ 3 హై, ఇంకా 10 సెంటెన్స్ ఉన్నాయి కదా. ఓకే, 8 సెంటెన్స్. పోయిన నెలలోనే కలవాల్సి ఉంది, అపాయింట్మెంట్ దొరకలేదు, అందుకే కలవలేకపోయాను. ఓకే, చెప్పండి, పోయిన నెలలోనే కలవాల్సి ఉంది, పిచ్లే మహీనే మే, చెప్పారా? చెప్పలేదా? ఓకే, అపాయింట్మెంట్ దొరకలేదు అంటే, అపాయింట్మెంట్ దొరకలేదంటే ఏంటి? అందుకే కలవలేకపోయాను, ఇస్లియే నహి. ఇప్పుడు చూడండి, పోయిన నెలలో కలవాల్సింది, పిచ్లే మహీనే మే హీ మిల్లా థా, కలవాల్సి ఉంది, పిచ్లే మహీనే మే హీ నెలలోనే కలవాల్సి ఉంది, మిల్నా థా, అపాయింట్మెంట్ నహీ మిలా, అపాయింట్మెంట్ దొరకలేదు, ఇస్లియే నహీ మిల్ పాయా, ఇస్లియే నహీ మిల్ సకా మే, కలవలేకపోయాను, కలవలేదంటే నహీ మిలా అంతే, కలవలేక పోయాను అంటే కదండి. చాలా ఇంత హిందీ మాట్లాడితే సరిపోదా? ఎందుకన్నా ఎందుకండి, చాలు. ఓకే, ఎస్, 9 సెంటెన్స్. నేను మీతో పాటు వచ్చి ఒక్కసారి అతన్ని కలవచ్చా?
చూడండి ఎన్ని స్ట్రక్చర్స్, 10 సెంటెన్స్లో మీకు ఎన్ని డిఫరెంట్ స్ట్రక్చర్స్, ఒకటే స్ట్రక్చర్ వాడట్లేదు నేను కదా, మీకోసమే కదా, మీరు నేర్చుకోవాలనే కదా. ఓకే, నేను మీతో పాటు వచ్చి ఒకసారి అతన్ని కలవచ్చా? అపాయింట్మెంట్ లేకపోతే కలవనివ్వరు అని. ఓకే చూడండి ఆన్సర్ చూడండి, ఇది కొద్ది హార్డ్ ఉంటుంది సెంటెన్స్ ఇది. ఓకే, मैं आपके साथ आकर उसे एक बार मिल सकता हूँ क्या? ఏంటి చెప్పండి. मैं आपके साथ आकर, నేను మీతో పాటు వచ్చి అతనిని, ఉస్కో యా ఉసే, ఏక్ బార్ ఒకసారి, మిల్ సక్తా హూँ క్యా కలవచ్చా? ఓకే కలవచ్చా, మిల్ సక్తా హూँ క్యా, ఆ సక్తా హూँ క్యా, జా సక్తా హూँ క్యా, ఎట్లా అంటాం. అపాయింట్మెంట్ లేకపోతే కలవనివ్వరు, అపాయింట్మెంట్ నహీతో నహీ మిల్నే దేతే రెగ్యులర్గా అయితే. వీళ్ళు రేపు వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, నహీ మిల్నే దేంగే, అలా రెండు రకాలు యూజ్ చేయొచ్చు. అసలు ఎప్పుడు అపాయింట్మెంట్ లేకున్నా జనరల్ కాబట్టి నహీ మిల్నే దేతే. రేపు వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, ఫ్యూచర్ అనుకోండి, నహీ మిల్నే దేంగే. అదే కలవనివ్వలేదు అనుకోండి, నహీ మిల్నే దియా, అట్లా యూజ్ చేస్తాం. ఓకేనా? యా, లాస్ట్ సెంటెన్స్. ఒకసారి అతన్ని కలవడానికి సహాయం చేయండి, నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను, జీవితాంతం రుణపడి ఉంటాను. ఒక్కసారి అతన్ని కలవడానికి సహాయం చేయండి. ఏక్ బార్ ఉసే మిల్నే కే లియే మదద్ కీజియే, మదద్ కీజియే, हेल्प कीजिए, सहायता कीजिए. एक बार उसे मिलने के लिए मदद कीजिए उसको, तो मैं आपको जिंदगी भर आभारी रहूंगा, కృతజ్ఞ रहूंगा. ఆభారి అంటే థ్యాంక్ఫుల్ అనమాట. థ్యాంక్ఫుల్ని రుణపడి ఉంటాన్ని ఆభారి రహనా అంటామంట. मैं आपको जिंदगी भर या जीवन भर, सारा जीवन आभारी रहूंगा, मैं आभारी रहूंगा. अच्छा है, बहुत अच्छा सेंटेंस। तो अच्छा लगे तो लाइक कीजिए। ऑनलाइन क्लासेस के लिए अभी कांटेक्ट कीजिए 6300644329। ओके, अगले वीडियो में मिलेंगे। Bye bye.